తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మంగళవారం వైసీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ సీనియర్ నాయకులు ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, మంత్రి జోగి రమేష్, పార్టీ ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, ఎంపీ నందిగం సురేష్, విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ చైర్మన్ ముంతాజ్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొని పార్టీ జెండాని ఆవిష్కరించి ప్రసంగించారు.
కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సోదరి శాసన మండలి సభ్యురాలు కళ్యాణి గారిని కూడా పట్టు మెలకపడదు మెలకపడదు బా చూసుకో తిప్పే. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. నాయకుడు, దివంగత నేత, ప్రీతమ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించినటువంటి సందర్భంలో ఒంటి చేత్తో రెండు సార్లు కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారం తీసుకొచ్చినటువంటి నేత. అంతేకాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరి హృదయాల్లో చెరగనటువంటి స్థానం సంపాదించుకున్నటువంటి మన నేత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ప్రతి పథకాన్ని కూడా నిర్వీర్యం చేయాలనే ఆలోచనతో ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా కలిసి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో పేదల గుండెల చప్పుడుగా పేదలకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు ఏ ఆలోచనలు అయితే చేశారో, ఏ ఆశయాలతో అయితే ముందుకు సాగారో ఆలోచనల్ని, ఆశయాల్ని పునాదిగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రారంభించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రారంభించిన రోజున మనం అందరం కూడా అనుకున్నాం, రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల, రాజశేఖర రెడ్డి గారి భిక్షతో శాసనసభ్యులుగా చాలామంది ఎన్నికయ్యారు, మంత్రులుగా పదవులు వెలగబెడతా ఉన్నారు, కాంట్రాక్టర్లుగా కోట్లాది రూపాయలు సంపాదించుకున్నటువంటి బడా బడా కాంట్రాక్టర్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉంటారని ఆలోచన చేశాం, ఆశపడ్డాం. కానీ వారెవ్వరు కూడా బయటికి రానటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన పెట్టుకుని రోడ్డు నడుస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది కుటుంబాలు రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల మా పిల్లవాడు చదువుకున్నాడు, రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల మా ఇంట్లో మా అమ్మకో మా నాన్నకో మా పిల్లలకో ఆరోగ్యం కుదుటపడింది, రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల మా జీవితాల్లో మార్పు వచ్చిందనే భావంతో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజానీకం యావత్తు కూడా అధికారాన్ని కూడా కాదనుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వేసినటువంటి ప్రతి అడుగులో కూడా అడుగు వేసుకుంటూ రాష్ట్ర చరిత్రలో కాదు భారతదేశ చరిత్రలోనే ఒక వినూత్నమైనటువంటి రీతిలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో కొద్ది తేడాతో ఓటమి చెందినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రజా సమస్యలపైన అనేకమైనటువంటి పోరాటాలు, ఉద్యమాలు చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని యాభై ఒక్క శాతం ఓట్ షేర్తోనూ నూట యాభై ఒక్క స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల్ని గెలిపించి దేశం యావత్తు కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేలా ఎన్నికల ఫలితాలు వెలుబుచ్చినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చరిత్రకారుడిగా మిగిలిపోయే నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టి పద్నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ శుభతరుణంలో మనందరం కూడా గర్వంగా కాలరగరేసుకుని ప్రజల గుండెల్లో ఐదు కోట్ల మంది ప్రజల హృదయాల్లో నిలిచిపోయిన ఏకైక నేత ఎవరైనా ఉన్నాడు అని అంటే మన లీడర్ జగన్ అన్న అని చెప్పేసి మనం అందరం కూడా ముక్త కంఠంతో చెప్పవలసిన తరుణం. ఆ రోజు ఆవిర్భావం. ఈరోజు దేశం మొత్తం కూడా మన పార్టీ వైపు చూస్తా ఉంది. దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా జగనన్న వైపు చూస్తా ఉన్నారు. జగనన్న మహారాష్ట్రంలో కూడా పుడితే బాగుండు, జగనన్న లాంటి ముఖ్యమంత్రి మహారాష్ట్రానికి కూడా ఉంటే బాగుండు, పిల్లల్ని చదివిస్తా ఉన్నాడంట, పేదవాళ్ళని ఆదుకుంటా ఉన్నాడంట, వృద్ధులకి అండగా ఉన్నాడంట, అక్క చెల్లెమ్మలకి బాసటగా ఉన్నాడంట, ప్రతి కుటుంబానికి నేనున్నాను అంటూ భరోసాగా నిలుస్తా ఉన్నాడంట. అటువంటి అన్నయ్య, అటువంటి తమ్ముడు, అటువంటి బిడ్డ మహారాష్ట్రంలో కూడా పుడితే, మహారాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి అయ్యుంటే జగనన్న మహారాష్ట్రం కూడా ఇన్ని కోట్ల మంది బాగుపడేవాళ్ళు కదా, ఇన్ని కోట్ల మంది చదువుకునేవాళ్ళు కదా, ఇన్ని కోట్ల మంది ఆరోగ్యప్రదంగా ముందుకు వెళ్ళేవాళ్ళు కదా అని చెప్పేసి భారతదేశంలో ఉన్న మిగిలిన రాష్ట్రాల ప్రజలు జగనన్నని కోరుకుంటా ఉన్నారంటే మన లీడర్ ఎంత శక్తివంతుడు, ఎంత బలవంతుడు, ఎంత మనసున్న వాడు ఒక్కసారి మనం అందరం కూడా ఈరోజు ఒక వ్యక్తిని, ఒక వీరుణ్ణి, ఒక ధీరుణ్ణి, ఒక దీశాలిని ఎదుర్కోవాలంటే ఒకటి బలం చాలదు, ఇద్దరు బలం చాలదు, ఇద్దరు కాదు ముగ్గురు కలిసి వచ్చినా, ముప్పై మంది కలిసి వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాటికి కుప్ప కూలిపోవాల్సిందే. నూట డెబ్బై ఐదు స్థానాలు మనం విజయం సాధించబోతా ఉన్నాం. రాసి పెట్టుకోమని చెప్తా ఉన్నాం. కుప్పంతో సహా చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడిపోబోతా ఉన్నాడు. ఈ మంగళగిరి గడ్డ మీద లోకేష్ ని చిత్తు చిత్తుగా ఓడించబోతా ఉన్నాం. ఇది జరిగి తీరుతా ఉంది. ఈరోజు ఎన్ని సర్వేలు చెప్పినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం AndhraPradesh రాష్ట్రంలో వీస్తుంది. మరలా వచ్చే నెలలో జరిగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీతో ముఖ్యమంత్రిగా కాబోతా ఉన్నాడని చెప్పేసి ప్రతి సర్వే చెప్తా ఉంది. ఈరోజు మనం కంకణ బద్దులై ఉండాలా. ఈ నెల రోజుల పాటు, ఈ నలభై రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలా. గుంట నక్కలు చేసే రాజకీయాలకి, తోడు దొంగలు చేసే రాజకీయాలకి కనిపెట్టుకొని ఉండాలా. అందరినీ కూడా తుదా ముట్టించే కార్యక్రమంలో మనం ముందడుగు వేయాలా.